పిఎస్ఎస్ఎంకు పత్రీజీ అందించిన పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో ఒకటైన స్వాధ్యాయ యోగంలో భాగంగా అనేక ఆధ్యాత్మిక పత్రికలు ప్రముఖ పాత్రను పోషించాయి. పిఎస్ఎస్ఎం కార్యకలాపాలు అవగతం చేసుకోవడానికి, వివిధ ధ్యాన గురువుల ఆత్మజ్ఞాన శక్తిని తెలుసుకుని ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఈ పత్రికలు వారధిగా నిలిచాయి. పంతొమ్మిది వందల ఎనభైలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మొట్టమొదటిసారి సత్సంగ్ అనే పత్రికను ప్రారంభించి జనబాహుళ్యంలోకి తెచ్చారు. ఆ తరువాత స్థానికంగా ధ్యాన గోవిందం, ధ్యానపురి, ధ్యాన విజయం, ధ్యానలహరి ఇలాంటి అనేక మ్యాగజైన్లను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు నడిపారు. అలాగే రెండు వేల ఒకటిలో ధ్యాన ఆంధ్రప్రదేశ్ పత్రిక వెలుగులోకొచ్చింది. అది రెండు వేల పదిహేనులో ధ్యాన జగత్గా రూపాంతరం చెందింది. అలాగే రెండు వేల మూడులో స్పిరిచువల్ ఇండియా మరియు స్పిరిచువల్ సైన్స్ అనే ఆంగ్ల పత్రికలు వెలుగులోకి వచ్చాయి. అలాగే తెలుగుతో పాటు అనేక భాషల్లో సైతం ధ్యాన కస్తూరి, ధ్యాన ప్రభంజనం, ధ్యాన్ జోగ్, పిరమిడ్ ధ్యాన్ జగత్ లాంటి అనేక పత్రికలు ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకొచ్చాయి. మీడియా జనబాహుళ్యంలోకి అందుబాటులోకి రాక పూర్వం నుంచి ఈ పత్రికలు ధ్యానాసక్తి పరులకు అనేక విధాలుగా సేవలందిస్తూ ధ్యానానికున్న అపారమైన శక్తిని పెంచడమే కాకుండా ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఎంతగానో దోహదం చేస్తున్నాయి. ఇలాంటి పిఎస్ఎస్ఎంలో ఉన్న ఎన్నో ఆధ్యాత్మిక పత్రికలను ప్రోత్సహిస్తూ ఈ జ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తం చేద్దాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.